శంభో శంకర శంభో శంకర శంభో శంకర. Pattiseema తీర్థానికి వెళ్ళడానికి పంటలపై మనం నడుచుకొని వెళ్ళటానికి ఇక్కడ ఎంట్రన్స్లో టికెట్లు అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి రాను పోను వెళ్ళి రావడానికి ముప్పై రూపాయలు అయితే తీసుకుంటున్నారు ఒక్కొక్కరి దగ్గర. డిపార్ట్మెంట్ వైజ్గా వదులుతున్నారు అనమాట.
మీ పిల్లలు జాగ్రత్త. క్యూ లైన్ వద్ద దయచేసి సమయం పాటించాలండి, భక్తులు గమనించాలి. క్యూ లైన్స్ వద్ద
పట్టిసీమ శివాలయంకి అయితే వెళ్తాం అనమాట. దానికి జనం చూడండి, క్రౌడ్ ఎంతమంది ఉన్నారు.
తీర్థం జరుగుతున్న ప్రదేశం దాటి ఇసుక ప్రదేశం
ఆరైతే నూట ఎనభై కదన్నా. ప్రస్తుతానికి అయితే మన దగ్గర రెండు టికెట్లు ఉన్నాయి, మీకు చూపెడుతున్నాను. ఈచ్ వన్
రెండు టికెట్లే అమ్మ, ముప్పై రూపాయల టికెట్ అమ్మ అది. మా దగ్గర యాభై రూపాయలు తీసుకున్నారు.
అదేంట్రా అదేంట్రా
అదేంటన్నా ఇద్దరి మీద యాభై తీసుకున్నారు బ్రో.
ఆహా, డిస్కౌంట్ పది రూపాయలే.
చిల్లర లేదన్నమాట.
ఒక్కొక్కరికి పట్టిసీమ గుడికి వెళ్ళటానికి ఇప్పుడు పంటలు అయితే ఏర్పాటు చేశారనమాట. ఆ పంటల పై నుంచి మనం నడుచుకొని అయితే గుడికి అయితే వెళ్తాము.
కొండవని ఒకటే
ఈ మామూలు రోజుల్లో అయితే కనుక ఇటేపు నుంచి అటేపుకి వెళ్ళడానికి బోట్లు ఉంటాయి. ఒక్కొక్కరికి ముప్పై రూపాయలు తీసుకుంటారు బోట్ల పైన వెళ్ళడానికి. ఎక్కువగా కొన్ని లక్షలాది మంది జనాభా ఎవరు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఇలా ఇలా ఏర్పాటు చేస్తారనమాట. చూడండి, ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్ అనమాట. చూద్దాం,
వారి విజ్ఞప్తి అండి, మీ వాహనాలను రోడ్లపై పార్కింగ్ చేయకూడదు.
ఇక్కడ నుంచి మనం బోట్ ఎక్కాల్సిన ప్లేస్లో పంటిల పై నుంచి Godavari ని దాటుకుంటూ వెళ్తాం అనమాట మనం. ఇదిగోండి, Godavari కనబడుతుందా మీకు? ఎటు చూసినా Godavari కనిపిస్తుంది. ఇదిగోండి పంటలు.
బ్రో అరుద్దాం బ్రో
అంటే పెద్ద పెద్ద నదీ ప్రవాహాల్లో కార్లు, బైకులు, ఇతర ఇతర వస్తువులు, సామాగ్రి అవి ఇటేపు గట్టు నుంచి అటేపు గట్టు తీసుకెళ్ళడానికి ఇటువంటి పంటలు అనేది వాడతారనమాట.
కొనుక్కుని వాడు
ఎక్కువ పగల టైం అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్పేవాడిని. ఏదైనా అప్రమత్తంగా ఉండడానికి గజ ఈతగాళ్ళతో పాటు పోలీస్ సిబ్బంది, అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వారు కూడా ఇక్కడ ప్రతి చోటన అందుబాటులో ఉంటారన్నమాట.
మామా
ఎవరికి ఏ ఇబ్బంది అయినా, ఈవెన్ మెడికల్ సిబ్బందితో సహా.
చెప్పు మామా. పంట పంట మీద నడుస్తున్నా నడుస్తున్నా.
ఇక్కడి నుంచి మనం ఎదర ఎంట్రన్స్ నుంచి గుడి దగ్గరికి వెళ్ళడానికి మూడు వందల మీటర్ల వరకు ఉంటుందన్నమాట. మూడు వందల మీటర్ల వరకు ఎన్ని పంటలు వేస్తారో చూడండి. మరి ఎన్ని దారి పొడుగు ఉంటాయి. వచ్చే దారి ఇదే, మళ్ళీ వెళ్ళే దారి కూడా ఇదే. అట్లా కాదు, పగలైతే ఇంకా బాగుండేది. అప్పటికి వాటర్ చాలా ఫ్లో వెళ్తుంది కింద నుంచి. చాలా స్టాండర్డ్గా వేసారు, ఎక్కడ ఏ ఇబ్బంది పడకుండా, జనాలు భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా ఉంటాకి.
వాటర్లో తాళ్ళు కట్టి వాటర్లో మోకులు కట్టి వేసారు.
ఎందుకంటే కొన్ని లక్షలాది మంది ఈ బోట్లు, ఈ పంటల పైనుంచి వెళ్ళటం కావడం వలన ఇంత సెక్యూరిటీగా ఉంటుంది అనమాట.
ఇసుకలో కూడా నల్లలేరని చెప్పేసి భక్తులు గోను సంచుల్లో కూడా ఇసుక తోడి అదొక దారి రూపంలో వేసారు. ఇదిగోండి ఇవన్నీ గోను సంచులే. భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానము. అర్నిశలు అరగంట పాటు కష్టపడి నడిచి నడిచి టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇసుకలో అది కూడా ఎప్పుడో దాదాపు నేను ఎయిత్ క్లాస్ చదువుతున్న టైంలో అయితే పట్టిసీమ దర్శనానికి అయితే వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటికి చాలా వరకు డెవలప్ అయింది టెంపుల్. అది చాలా బాగుంది. Godavari వచ్చిన టైంలో అయితే చాలా బాగుంటుంది.
దుమ్మంతులగూడెం వాస్తవ్యులు వల్లభశెట్టి నరేంద్ర కుమార్.
గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం. అవన్నీ తిరిగి నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. రాత్రి రోజు రాత్రి పది నిమిషాల తక్కువ పన్నెండు గంటలకి పట్టిసీమ ఆ శివయ్యని దర్శించుకోవడానికి అయితే మనం లైన్లో అయితే ఉన్నాం అనమాట. ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ దర్శనం చేసుకొని ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ శంభో శంకర శంభో శంకర, ఓం నమః శివాయ. కరెక్ట్గా పన్నెండు గంటలకి ఆ పట్టిసీమ శ్రీ వీరేశ్వర స్వామి వారి దర్శన భాగ్యం అయితే చాలా అద్భుతంగా అయితే జరిగింది. మాకు చాలా బాగా జరిగింది దర్శనం. ఓం నమ శివాయ, హరహర శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, నమ పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, శివాయ నమః. వీరేశ్వర స్వామి వారి దర్శన భాగ్యం అయితే మాకు చాలా అద్భుతంగా అయితే జరిగింది. మరొకసారి ఆ దర్శనం చేసుకునే అవకాశం అయితే వచ్చిందనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, మహాదేవ్ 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 మహాదేవ్, శంభో శంకర శంభో శంకర శంభో శంకర. ఒకసారి అయితే వీరేశ్వర స్వామి వారి దర్శన భాగ్యం మరొంకోసారి అయితే జరిగింది. ఇందాకేంటంటే శివరాత్రి రోజు, ఇప్పుడేమో రెండో రోజు అనమాట. రెండు రోజుల దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. మీకు తెలుసుగా ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆ గర్భగుడి ఆలయ దర్శనం అయితే చాలా అద్భుతంగా అయితే జరిగిద్ది అనమాట. ఇదే కాదు అంటే చెప్పాను కదా, ప్రతి వీడియోలో తెలియజేస్తాను మీకు. అసలు మాకనే కాదు, ఏంటో మరి మేము అంత నిష్టగా వస్తామనో ఏంటో తెలీదు, కానీ దర్శన భాగ్యం అయితే చాలా అద్భుతంగా జరిగింది ఎప్పుడు మాకు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, నమ పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర.
వీరభద్రేశ్వర స్వామివారి దర్శనం అనంతరము రాత్రి పన్నెండు ముప్పై ఐదు నిమిషాలకు తెన్నెల మీద సేద తీరుతూ అర్ధరాత్రి ఒంటి గంట టైంలో కూడా స్వామివారిని దర్శించుకోవడానికి ఇంకా భక్తులు అయితే వెళ్తున్నారు అనమాట. తెల్లవారులు ఈ చిరు వ్యాపారాలు అయితే కంపల్సరీగా ఉంటాయి. విజువల్స్ ఏమైనా ఉంటే డ్రోన్తో విజువల్స్ అవి యాడ్ చేస్తాను చూడండి. లైటింగ్తో దారి, స్వామివారి సన్నిధి అంత జూమ్లో తీయడం అంటే కష్టమేలే కానీ. ఫ్రెండ్స్, ఇక్కడికి పట్టిసీమ వీరభద్ర స్వామి వారి తీర్థంకి వెళ్ళి రావడం అయితే మంచి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసామన్నమాట. ముఖ్యంగా ఇంతటి తీర్థం సక్సెస్ఫుల్గా అవడానికి కారణం ఏంటంటే ఐటీడీఏ పిఓ గారికి, అలాగే మరి పోలీస్ సిబ్బంది వారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మరి
పట్టిసీమ గ్రామ ప్రజలకు మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని ట్యాప్ చేస్తే ఫస్ట్గా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వచ్చేస్తానంట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.